ఒకరికొకరు సినిమాతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన శ్రీరామ్ ఆడివారి మాటలకు అర్థాలే వేరులే సినిమాలో వెంకీతో కలిసి నటించాడు. kollywood లో Srikanth గా పిలువబడే ఇతని భార్యని చూసారా? ఆమె హీరోయిన్లకు ఏమాత్రం తీసిపోదు. ఆమె పేరు వందన. ఆమె ఆస్ట్రేలియాలో MBA చేసింది. వీళ్ళకి ఇద్దరు పిల్లలు. కాగా శ్రీరామ్ తెలుగులో స్టార్ డమ్ని తెచ్చుకోలేకపోయినా kollywood లో మాత్రం టాప్ హీరోల్లో ఒకరిగా వెలుగుతున్నాడు. ఇక వందన విషయానికి వస్తే శ్రీరామ్ కాస్ట్యూమ్ డిజైనింగ్ అంతా వందనే దగ్గర ఉండి చూసుకుంటుందట. అలానే సినిమాల ఎంపిక విషయంలో కూడా శ్రీరామ్ ఆమె సలహా తీసుకుంటాడని kollywood వర్గాలు చెప్తున్నాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీరు పొందాలనుకుంటున్నారా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి.